హలో హాయ్ అండి, welcome back to Mubeen tailor vlog. Blouse అయితే చూస్తున్నారు కదా, కట్ వర్క్లో నెట్ అనమాట. చూడండి, నేనైతే వైట్ నెట్ అయితే చేసుకున్నాను. శారీలో కలర్ వచ్చిన బ్లౌజ్కి వైట్ నెట్ అయితే వేసాను అనమాట. అంటే శారీలో అక్కడక్కడ వైట్ ఫ్లవర్స్ వచ్చాయన్నమాట. అందుకని చెప్పేసి నేనైతే ఇలా అయితే మోడల్ చేశాను. ఎలా కుట్టాలో ఈ వీడియోలో అయితే చూస్తున్నారు. ముందుగా చూసే ముందు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే నేనైతే లైనింగ్ ఇలా అంటించేసుకున్నాను అనమాట. అంటించేసుకున్న తర్వాత మొత్తం లైనింగ్ వేస్ట్ అంతా నేనైతే తీసేసాను. వేస్ట్ కట్ చేసుకున్న తర్వాత కరెక్ట్గా మంచిగా అయితే లైనింగ్ అయితే అంటించుకోవాలి. ఎందుకంటే 2 లేయర్స్ వేస్తున్నాం కాబట్టి నీట్గా ఉండాలన్నమాట. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు అలా అయితే కట్ చేసుకోవాలన్నమాట. అలా కట్ చేసుకున్న దాన్ని ఒక పక్కన పైపింగ్ అయితే వేసుకొని పైపింగ్ రెడీ చేసుకొని అలా కట్ వర్క్ అయితే ఇచ్చేయాలి. కట్ వర్క్కి వంపులు వంపులు ఎక్కడైతే వంపులు ఉన్నాయో అక్కడైతే వంపులు తిప్పేసుకోవాలి. పాదాన్ని కింద లేపుతూ పెడుతూ అనేది ఉండాలన్నమాట. వన్ సైడ్ పాదం అయితే తీసుకొని వేసాను నేను. తర్వాత మా నార్మల్ పాదం పెట్టేసేసుకొని మొత్తం అది లోపలికైతే మడిచి ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత 1 by 1 చూసుకొని ఆ కట్ వర్క్ ఉన్న దగ్గర ఆ పైపింగ్ క్లాత్ అనేది మనం కొంచెం టాకాలాగా ఇవ్వాలి. అలా ఇస్తేనే మనకి ఆ కట్ వర్క్ దగ్గర అనేది మనకి తిరుగుతుంది అనమాట. చూసారా ఎంత నీట్గా వచ్చిందో, చాలా బాగా నీట్గా వచ్చింది. నేనైతే కొంచెం ఆ మోడల్గా కనిపించాలి, నెట్లో నుంచి మనం వేసిన కుట్టు కనిపించకుండా ఉండాలని నేనైతే లేస్ అయితే సన్నగా లేస్ అయితే వేసాను, ఇంకొంచెం బ్యూటిఫుల్గా కనిపించాలని. చూసారు కదా, ఇలా అయితే వేసుకోవాలన్నమాట. చాలా చాలా సింపుల్ అనమాట. మనం ఒక అర్ధ గంటలో అయితే ఈ మోడల్ని అయితే ప్రిపేర్ చేయొచ్చు. చూసారు కదా, ఇలా అయితే ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం నెట్ అనేది సెట్ చేసుకోవాలన్నమాట. ఇలా అయితే పైన అంతా సెట్ చేసుకున్న తర్వాత కింద నేను నడుము పట్టికి అయితే ఇలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇలా అయితే అంటించుకున్న తర్వాత చక్కగా మొత్తం ఎక్కడ క్లాత్ మొత్తం నేనైతే సెట్ చేసుకున్నాను. నేనైతే పైపింగ్లోకి మనం మడత వేసిన తర్వాత మధ్యలోకి అయితే నేను కుట్టేస్తున్నాను అనమాట, కనిపించకుండా అనమాట. ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. అంటే పైపింగ్కి మడత వేసిన తర్వాత మధ్యలో కుట్టు అనమాట. ఇలా వేస్తేనే మనకి నీట్గా కనిపిస్తుంది అనమాట. లేదంటే సైడ్కి వేస్తే మనకు కుట్టు కనిపిస్తుంది, చాలా బాగోదన్నమాట. ఇలా అయితే వేసుకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా అయితే ఇలా అయితే మీరు కూడా స్టిచ్ చేయాల్సి ఉంటుంది. చూసారు కదా, ఎక్కడా ముడతలు లేకుండా ఎక్కడ క్లాత్ అనేది ఫోల్డింగ్ అవ్వకుండా అయితే నేనైతే ఇలా అయితే వేస్తున్నాను. ఈ కలర్ తీసుకోవడానికి కారణం ఏంటంటే ఇలాంటి శారీలో ప్లెయిన్ బ్లౌజ్ ఎల్లో కలర్ వచ్చిందనమాట. శారీకి అక్కడక్కడ వైట్ ఫ్లవర్స్ వచ్చినాయని నేనైతే ఇలా డిజైన్ చేశాను అనమాట. కానీ వేసుకున్న తర్వాత చాలా బాగుందండి, బ్లౌజ్ ఎక్సలెంట్గా ఉంది. వేసుకున్న తర్వాత ఆ పిక్ కూడా పెడతాను తర్వాత.
మనం ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్కి తగ్గట్టు మనం నెట్ వేసుకోవచ్చు. ఏ కలర్కి తగ్గాలి అనుకుంటే ఆ కలర్కి తగ్గకుండా మనం అయితే స్టిచ్ చేసుకోవాలి. ఆ ధరన ఈ ధరన నేనైతే నెట్కి కొంచెం వదిలేసాను అనమాట కుట్టు. ఇలా అయితే సైడ్ జాయింట్లన్నీ వేసుకున్న తర్వాత వేస్ట్ పీస్ అంతా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకున్న దాన్ని మనం అయితే నెక్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత మోడల్ అయితే ఇలా అయితే వచ్చింది అనమాట. మనం మన షోల్డర్కి తగ్గట్టు మనం నెక్ పీస్ అయితే వెనక ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీనికి కూడా నేనైతే పైపింగ్ అయితే ఇచ్చానమాట. మెడ స్టిఫ్గా ఉండటం కోసం ఇలా పైపింగ్ ఇస్తేనే నీట్గా ఉంటుంది, లేదంటే మనకి నెట్ అనేది విడిలిపోతుంది అనమాట. విడిలిపోయి తొందరగా చినగొచ్చు. అందుకని చెప్పేసి నేనైతే పైపింగ్ ఇచ్చి స్టిఫ్గా అయితే ఇలా అయితే చేశానమాట. ఇలా చేసిన తర్వాత లోపలికి మడతేసి కుట్టాలన్నమాట. బ్లౌజ్ అయితే ఫినిషింగ్ అయిపోయింది. కానీ చాలా నీట్గా వస్తుంది, వేసుకున్నా కూడా చాలా లుక్గా అందంగా ఉంటుందన్నమాట. కానీ నేనైతే ఇలా ఇచ్చాను. కొన్ని బ్లౌజెస్ శారీస్ మీద అయితే ప్లెయిన్ నెట్ అయితే ఇవ్వచ్చు, ఇంకా చాలా అందంగా చాలా బాగుంటుంది అనమాట. మనం ఏ డిజైన్ చేసుకోవాలన్నా కూడా నెట్తో అయినా డిజైన్ చేసుకోవచ్చు. మనం వేరే పీస్ మోడల్ నెట్ అంటే డిజైనర్ నెట్తో అయినా మనం చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఈ నెట్ అయితే తీసుకున్నాను. ఈ బ్లౌజ్ ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. ఇలాంటి బ్లౌజ్ మరెన్నో వీడియోస్ చూడటానికి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోని అయితే షేర్ చేయండి. Thank you అండి, thank you for watching. ఇప్పటి వరకు నా వీడియో అయితే మీరు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి వీడియోస్ మరెన్నో రావాలి అనుకుంటే నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much అండి.